అయితే రాయలసీమలో ఉన్నటువంటి వాళ్ళందరినీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా తీసుకొచ్చి ఈ నాలుగు రంగాల్లో కూడా పెట్టుకుని రాష్ట్రాన్ని ఏ విధంగా దోపిడీ చేస్తూ ఉన్నాడో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. బీసీ సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా వెన్నుముక్కగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను ఎస్సీని, నేను బీసీని, లేదా అందరూ నాతో ఉన్నారని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒంటిమిట్టలో గత ఐదు రోజుల క్రితం చేనేత కుటుంబానికి ఉన్నటువంటి వాళ్ళని కుటుంబాన్ని మూడు ఎకరాల భూమి లాక్కుని వాళ్ళు ఏ విధంగా ఆత్మహత్య చేసుకుంటానికి పరిస్థితి చేశాడు ఇవాళ మనందరం కూడా చూసాం. ఇప్పటికే రైతుల భూములు కానీ అందరూ కూడా సర్వేలు జరుగుతూ ఉన్నాయి. పాస్ పుస్తకాల మీద రైతు ఫోటోతో పాటు ఆయన ఫోటో కూడా పెట్టుకుంటా ఉన్నాడు. తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కనుక ముఖ్యమంత్రి అయితే ఆ రైతు ఫోటో శాశ్వతంగా ఉండదు, ఇక ఆయన ఫోటో ఉంటుంది ఆ భూముల మీద. అది మాత్రం వాస్తవం. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు మీ అందరూ కూడా బీసీ సోదరులందరికీ కూడా, ముఖ్యంగా నాయ బ్రాహ్మణులందరూ కూడా మీరంతా కూడా చేతివృత్తులు చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళందరూ కూడా ఏ విధంగా లోన్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఉందో మీ అందరికీ కూడా తెలుసు. ఏ వృత్తిలో చేసుకున్నటువంటి వాళ్ళకి అన్ని రకాల కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా కార్పొరేషన్లు పెట్టి అందరినీ కూడా ఆదుకుని ముందుకు నడిపించిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కార్పొరేషన్లకు పేరు పెట్టాడు. వాళ్ళు బోర్డులు పట్టుకుని అందరూ ఒక మంత్రిలాగా సైరన్ లేసి తిరగడమే తప్ప కూర్చుంటా కుర్చీలు కానీ ఎక్కడ కూడా ఏ నిధులు కూడా ఏ కార్పొరేషన్లో కూడా ఎక్కడ కూడా రూపాయి లేనటువంటి పరిస్థితి ఇవాళ మనం చూసాం. మొత్తం డబ్బులన్నింటినీ కూడా డైవర్ట్ చేసుకుని ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నింపేసి ఇటు పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయకుండా, అమరావతి రాజధానిని పూర్తి చేయకుండా, నిత్యావసర సరుకులన్నీ కూడా చూసుకుంటే మనం ఉప్పు, పప్పు, బెల్లం, మహిళలు కూడా ఉన్నారు ఇక్కడ. మంచినూనె రేటు ఏ విధంగా ఉంది, పెట్రోల్ డీజిల్ రేట్లు ఎట్లా ఉన్నాయి, అన్నీ కూడా చూసి కరెంటు ఛార్జీలు ఎంత పెంచేసిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కటి కూడా పెంచుకుపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రాన్ని అప్పుల పాల్లో పెట్టాడు. వీళ్ళందరూ కలిసి మాట్లాడుతున్నాడు, ఈయన మాట్లాడుతున్నాడు ఇక్కడ ఉన్నటువంటి మీ ఎమ్మెల్యే గారు. ఆ అసెంబ్లీని ఒక ఆయన శ్మశానం అని చెప్పని పోల్చాడు, ఒక ఆయన ఎడారని పోల్చాడు స్పీకర్ గారు. దానిని వాటిని కూడా తాకట్టు పెట్టుకున్నారు హెచ్డిఎఫ్సి బ్యాంకులను మాట్లాడితే ఇక్కడ మీ ఎమ్మెల్యేని మాట్లాడుతున్నాడు, మీ బాబు సొమ్ము అది మేము పెట్టుకుంటే తప్పేంటంటున్నాడు. మీ బాబు సొమ్ముని పెడుతున్నారని అడుగుతున్నాం ఇవాళ మేము. ప్రభుత్వానికి సంబంధించినటువంటిది అది. ఎవరు బాబు సొమ్ము ఎవరెక్కడ పెట్టుకుంటారు? ఆ మాత్రం ఉండాలి కదా. ప్రజలు మీకు ఒక ఛాన్స్ ఇచ్చారంటే మీరు ఏం చేయాలి? గతంలో పరిపాలన చేసినటువంటి చంద్రబాబు గారి కంటే మేము ఇంకా మెరుగైన పాలన చేయించామని చూపించాలా, అది మీరు చేసే పని. కానీ వాళ్ళు ఇంకొక ఇరవై సంవత్సరాల పాటు వెనక్కి తీసుకెళ్ళినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్ళి ఈ రాష్ట్రం బాగుపడాలన్నా మన పిల్లలు బాగుపడాలన్నా ఖచ్చితంగా చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమితోటి ఇవాళ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మనం పోటీ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి రాలేకపోతే కనుక ఆంధ్ర రాష్ట్రం అధోగోపాలుతున్న సంగతి ప్రతి ఒక్కరూ కూడా గమనించి అందరిలోకి ప్రజల్లోకి తీసుకెళ్లి ఖచ్చితంగా మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా మీరంతా కూడా వెళ్ళాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. నేను రాము గారిని కలిసి వెళదారని చెప్పని వచ్చి వచ్చినందుకు గాను ఒకసారి విషయం చెప్పి వెళ్దారని వచ్చాను. దాంతో అనుకోకుండా మీటింగ్ జరుగుతుంది. నన్ను కూడా ఒక ఆత్మీయ సోదరుడిగా పిలిచి నాకు వేదిక మీద కూర్చోబెట్టి ఓ రెండు నిమిషాలు మాట్లాడే అవకాశం కల్పించినటువంటి రాము గారికి, పెద్దలకి మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.